ఏంటో ఈ మధ్యన చికెన్ తింటే ఏదో వైరస్ వస్తుంది అంటున్నారు. అది నిజమో అబద్ధమో మనకైతే తెలియదు. కానీ అయితే సండే అంటేనే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చికెన్ మటన్ కంపల్సరీ. సో ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ, చికెన్ అయితే తెచ్చారు. ఇది హాఫ్ కిలో కాదు, కాలు కిలో తెచ్చుకున్నాము. చికెన్ కర్రీ అయితే ఈరోజు చేస్తున్నా. కొత్తిమీర మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఇలా కాడలు కాడలంతా ఒలుచుకొని ఇలా ఒక డబ్బాలో వేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, పాడు కాకుండా. మనం కొత్తిమీర తెచ్చుకున్న తర్వాత అలానే కవర్లో పెట్టేసామనుకోండి, 2 రోజుల్లో అంత కుళ్ళిపోతుంది. సో ఈ విధంగా పెట్టుకోండి, చాలా బాగా వారమైనా ఉపయోగించుకోవచ్చు మనము. చూడండి, నేనైతే ఇప్పుడు 4 డేస్ అవుతా ఉంది. కొత్తిమీర ఇలా కాడలుగా తుంచి డబ్బాలో వేసుకొని చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. అయితే కొంచెం తేమ ఆరిపోయిన తర్వాత ఇలా తుంచి వేసుకోవాలి డబ్బాలో, చాలా రోజులు నిలువ ఉంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఈరోజు చికెన్ కర్రీ చేద్దామనేసి ఇంకా ఈ కొత్తిమీర అయితే తీసుకున్నా ఫ్రిడ్జ్లో నుంచి బయట. పుదీనా కూడా అంతే సేమ్ రెండు వేస్తాను, ఇదే డబ్బాలో వేస్తాను ఇలా పక్కన పెట్టి. పుదీనా అయితే అయిపోయింది, కొత్తిమీర ఉంది. ఏంటో మరి సండే వస్తే ఒక్క సండే అయినా మనము చికెన్ మటన్ ఏమైనా తినకుండా ఉందాంలే అనుకుంటే అస్సలు ఉండలే. నేనైతే నిజంగానే ట్రై చేస్తాను, ఏదో ఒక సండే తినకుండా ఉందాంలే ఏమైతుంది అనేసి. అలా సండే వస్తే చాలు మరి ఇంకా తినాలనిపిస్తుంది కంపల్సరిగా. అందుకే సండే సండే కంపల్సరిగా చికెన్ అయితే తెచ్చుకుంటా. నేను ఆయిల్ కొద్దిగానే వేసా, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ కొవ్వు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయిల్ చాలా తక్కువ వేసుకుంటా నేను. ఒకసారి ఆయిల్ కూడా వేయను నేను, అయినా బాగుంటుంది చికెన్ కర్రీ. ఈరోజు చాలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేస్తున్నాడు. మామూలుగా చిన్న చిన్నవి కట్ చేసి ఇస్తాడు. ఈరోజు ఆ షాప్కి నేను వెళ్ళలేదు, చికెన్ షాప్కి మా మామయ్య వెళ్ళాడు కాబట్టి ఇంకా పెద్ద పెద్దవే ఇలా కొట్టించుకొని వచ్చినాడు. వేయించుకునేటప్పుడు పసుపు ఉప్పు రెండింటిని వేసి బాగా వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న వైరస్ కానీ ఇంకా ఏమైనా ఉన్నా కూడా చనిపోతుంది మొత్తం. బాగా బాయిల్ చేసి తినాలి, బాగా ఉడకపెట్టాలి. చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా సరే ఉడకబెట్టుకొని కొంచెం పచ్చి పచ్చిగా అలా ఉంటే తినకూడదు అస్సలు, మనకు చాలా ప్రమాదము. బాగా బాయిల్ చేసుకొని తినాలి చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఏదైనా సరే. ఇక్కడ సాల్ట్ అయితే వేస్తున్నా. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా గరిటెతో కలగదిప్పుకొని ఇంకా ఒక ప్లేట్ కానీ మూసేసినామనుకోండి, 5 minutes ఇంకా బాగా ఉడికిపోతుంది. ఇది నైట్ చేసిన అన్నము చూడండి ఎంత మిగిలిపోయిందో. కానీ ఈ అన్నము ఎవరు తినరు మా ఇంట్లో, మా సారు తినడు, మా ఇంట్లో ఎవరు తినరు. కాకపోతే నేను తింటాను, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటే. రాత్రి అన్నం మిగిలితే దాంట్లో పెరుగు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని తినేస్తాను పచ్చిమిరపకాయ కాంబినేషన్తో, చాలా బాగుంటుంది. సో నేను ఈరోజు మార్నింగ్ అన్నమే తిన్నా, నైట్ అన్నము, నైట్ చేసిన అన్నమే తిన్నా. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ పెరుగన్నం తినడం వల్ల ఏమవుతుందంటే బాడీలో ఉండే వేడి ఈజీగా మనకు తగ్గిపోతుంది. చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇలా రాత్రి అన్నము మిగిలిన దాంట్లో మజ్జిగ వేసుకొని పెరుగు వేసుకొని తింటే చాలా బాగా మనకు ప్రయోజనాలు ఉన్నాయి ఆరోగ్యానికి. అందుకే బాగుంది చూడండి అన్నము. చాలామంది పడేస్తూ ఉంటారు. రాత్రి అన్నం మిగిలితే దాంట్లో పెరుగు వేసి కొంచెం ఉప్పు, ఒక పచ్చిమిరపకాయ వేసి పెట్టేసామనుకోండి, మార్నింగ్ తినేదానికి చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి చేసిన నా స్టైల్లో నేను ఎలా టమాటా పచ్చడి చేస్తానో మీకు కూడా చెప్తాను. ముందుగా పచ్చిమిరపకాయలు, టమాటాలు, తర్వాత కొంచెం చింతపండు, ఉప్పు, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసి ఉడికించుకోవాలి 2 నిమిషాల పాటు. ఉడికిన తర్వాత ఈ విధంగా రాముకోవాలి. ఇంకా పోపు పెట్టుకోవడమే. తర్వాత తిరువాత వేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి ఇవన్నీ బాగా నూనెలో వేసి వేయించుకున్న తర్వాత ఇది తీసుకెళ్ళి దీంట్లోనే మనం రాముకున్నాం కదా దాంట్లోనే వేయాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత సూపర్ కాంబినేషను, వేడి వేడి అన్నంలోకి కానీ లేదంటే చపాతీలేకి. సో ఇది తీసుకెళ్ళి ఇట్లా వేసేసి దీన్ని మళ్ళీ బాగా పప్పు గుత్తితో రాముకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకున్నాము. దీంట్లో కొన్ని నీళ్ళు వేసి కొద్దిసేపు ఇట్లా కాంచుకుంటే మొత్తం ఇక్కడ దీనికి ఉండే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. ఈ నీళ్ళు కూడా దీంట్లో వేసుకునేసి మళ్ళీ ఒకసారి పప్పు గుత్తితో రాముకోవాలి. ఎంత బాగా రాముకుంటే అంత మంచిది అన్నమాట మనకి. ఇంతే, చాలా సింపుల్ చూడండి.